సర్దార్ మరిపిళ్ళ చిట్టి కేంద్ర కార్యాలయంలో మరిపిళ్ళ చిట్టి నూట ఇరవై ఎనిమిదో జయంతి వేడుకల సందర్భంగా పేదలకు దుప్పట్లు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం ఎంతో శుభపరిణామం అని నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, వైఎస్ఆర్సీపీ నాయకులు పోతిన వెంకట మహేష్, ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, చెన్నుపాటి శ్రీను తెలిపారు. గురువారం కొత్తపేట కోమలలాల్ సెంటర్ వద్ద ఉన్న సర్దార్ మరిపిళ్ళ చిట్టి కేంద్ర కార్యాలయంలో కార్యాలయ అధ్యక్షులు పోతిన బేసుకంఠేశ్వరుడు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి పలువురు హాజరై మరిపిళ్ళ చిట్టి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా గుర్తున్నటువంటి వ్యక్తి సర్దార్ మరిపిళ్ళ చిట్టి అని, ఆయన జయంతి సందర్భంగా పేదలకు దుప్పట్లు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం ఎంతో సుపరిణామని అన్నారు. ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. సర్దార్ మరిపిళ్ళ చిట్టి పేదవారికి ఏ కష్టం వచ్చినా తానున్నానంటూ పేద ప్రజలకు సేవ చేసేవారని ఈ సందర్భంగా వారు అన్నారు. మరిపిళ్ళ చిట్టి కోసం ఎంత మాట్లాడుకున్నా అది తక్కువేనని, ప్రతి ఒక్కరూ కూడా ఆయన నమ్మిన సిద్ధాంతాలు నెరవేర్చే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సందర్భంగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో పలు డివిజన్ల కార్పొరేటర్లు, నగరాల కుల పెద్దలు, వివిధ సంఘాల నాయకులు పాల్గొని మరిపిళ్ళ చిట్టికి ఘనంగా నివాళులర్పించారు.
అమర్ రహే మరిపిళ్ళ చిట్టి గారు, అమర్ రహే మరిపిళ్ళ చిట్టి గారు, సాధిద్దాం చిట్టి గారి ఆశయాలను,
ఎవడి బాధ ఆడిది, ఏం చేస్తాం?
జోహార్. అమర్ రహే మరిపిళ్ళ చిట్టి గారు, అమర్ రహే మరిపిళ్ళ చిట్టి గారు, సాధిద్దాం చిట్టి గారి ఆశయాలను,
ఎవడి బాధ ఆడిది, ఏం చేస్తాం?
జోహార్ మరిపిళ్ళ చిట్టి గారు, జోహార్ మరిపిళ్ళ చిట్టి గారు,
జోహార్ మరిపిళ్ళ చిట్టి గారు, జోహార్ మరిపిళ్ళ చిట్టి గారు, జోహార్ మరిపిళ్ళ చిట్టి గారు, అమర్ రహే మరిపిళ్ళ చిట్టి గారు. సాధిద్దాం సాధిద్దాం మరిపిళ్ళ చిట్టి గారు ఆశయాలను సాధిద్దాం సాధిద్దాం.
అందరికీ నమస్కారం. ఈరోజు సర్దార్ మరుపిళ్ళ చిట్టి గారి నూట ఇరవై ఎనిమిదో జయంతి వేడుకల్ని మన మరుపిళ్ళ చిట్టి గారు కాంగ్రెస్ ఆఫీసులోన నిర్వహించుకోవటం జరుగుతుంది. ఎంతో ఘనంగా మా నగరాల కుల పెద్దలే కానివ్వండి, అలాగే చిట్టిగారి కుటుంబంతో కానీ లేకపోతే చిట్టిగారితో కానీ అనుబంధం ఉన్న పెద్దలు, కార్పొరేటర్లు, అలాగే నాయకులు అందరూ ఈరోజు ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. ఎంతో ఘనంగా చిట్టిగారి జయంతి వేడుకలు అన్నది నిర్వహించుకోవటం జరుగుతుంది. మరుపిళ్ళ చిట్టి గారు విజయవాడ నగర అభివృద్ధి ఎంత పాటుపడ్డారు అని అన్నది గతంలో ఉన్న పెద్దలందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఉన్న జనరేషన్ కూడా తెలియాలి అని అంటే ఈ జయంతి వేడుకలు, వర్ధంతి వేడుకలు ఇంతే ఘనంగా నిర్వహించాలి. ఎందుకంటే విజయవాడ స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ఎమ్మెల్యేగా విజయవాడ నగరాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లి కులమతాలకు అతీతంగా ఆయన చేసిన సేవలు, విజయవాడ నగర అభివృద్ధికి ఆయన పాటుపడింది. కానీ అలాగే స్వతంత్రం కోసం ఆయన ఏదైతే జైలుకి వెళ్ళి జైల్లోనే అక్కడ ఆయన సతీమణి కూడా జైల్లో ఉండి ప్రసవించటం, అక్కడే పిల్లల కన్నం గాని ఎంతో ఘన చరిత్ర కలిగిన వ్యక్తి మరుపిళ్ళ చిట్టి గారు. ఆయన పుట్టిన ఈ కులంలో ఆ ఆయన తర్వాత జనరేషన్ లో మేమందరం కూడా ఈ కులంలో జన్మించడం అన్నది మేమెంతో గర్వంగా మేమందరం ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే చిట్టి గారు అన్నది మాది చాలా చిన్న కులం అయినా కానీ చిట్టి గారు కానీ, పోతరాజు గారు కానీ, చిన్నా గారు కానీ, గణపతిరావు గారు కానీ ఇలాంటి పెద్దలు ఎంతో మంది విజయవాడ నగర అభివృద్ధికి తోడ్పడ్డారు. ఆ వారు వేసిన బాటలోన మేమందరం రాజకీయంగా గాని సామాజికంగా గాని నడుస్తామని తెలియజేస్తూ మరుపిళ్ళ చిట్టి గారి జయంతి వేడుకలకు వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఆంధ్రజ్యోతి సర్దార్ శ్రీ మరుపిళ్ళ చిట్టి గారి నూట అరవై ఎనిమిదవ జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసిన చిట్టిగారి కార్యాలయం ఒక అంద అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ విజయవాడ నగర ప్రాంతంలో రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కానీ ఎవరైనా సరే చిట్టిగారిని ఆదర్శంగా తీసుకొని మన రాజకీయం చేస్తేనే మన ప్రజలకు నిజంగా అందుబాటులో ఉన్నట్టు, ఆయన నిస్వార్థంగా చేసిన సేవలు కానీ, ఎవరైతే విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల నుంచి వలస వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అండగా నిలుస్తూ వారి భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు గురించి ఆయన ఆలోచిస్తూ ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళ యొక్క జీవనాభివృద్ధికి అలాగే వాళ్ళ యొక్క జీవితం కొనసాగించడానికి ఆయన చేసిన సేవలు చాలా అపురూపం. అలాగే చిట్టిగారి యొక్క ప్రియశిష్యుల్లో ఒకరుగా మా నాన్నగారు కూడా ఇది ఆయనతో ఆయన ఆయన బాటలో నడుస్తూ మేము కూడా చిట్టిగారు ఏదైతే ఆదర్శాలు ఉన్నాయో, ఆయన ఆశయాలు ఏదైతే ఉన్నాయో ఆయన మార్గంలో నడుస్తామని చెప్పి తప్పనిసరిగా పేద బడుగు ప్రజలు అందరికీ కూడా అండగా ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ మరిపిళ్ళ చిట్టి గారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.
ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, ఆంధ్రజ్యోతి మరి సర్దార్ మరిపిళ్ళ చిట్టి గారి నూట ఇరవై ఎనిమిదవ జయంతి కార్యక్రమాన్ని ఈ రోజున పోతిన బేస్కంఠేశ్వరుడు గారి ఆధ్వర్యంలో మరి ఘనంగా నిర్వహించి నివాళులర్పించి సేవా కార్యక్రమాలు కూడా చేపట్టారు. మరి జయంతి వర్ధంతి సందర్భాల్లో ఖచ్చితంగా ప్రముఖులు చేసినటువంటి సేవల్ని ఖచ్చితంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. మరిపిళ్ళ చిట్టి గారు స్వాతంత్ర సమరయోధులే కాకుండా మరి శాసనసభ సభ్యులుగా పనిచేసినటువంటి కాలంలో ఆయన అనేక మందికి ప్రజాహిత కార్యక్రమాలు చేశారు, అభివృద్ధి చేసి చూపించారు. ఈ రోజున కృష్ణా జిల్లాలోనే చాలా పెద్ద ఎత్తున పాల సరఫరా జరుగుతూ ఉందంటే అందుకు సంబంధించినటువంటి మిల్క్ ప్రాజెక్ట్ని నిర్మాణం చేయడానికి మరి పెద్ద ఎత్తున భూములు కూడా దానం చేసినటువంటి వ్యక్తి మరిపిళ్ళ చిట్టి గారు. అదేవిధంగా ఎంతో మందికి ఇళ్ల పట్టాలు ఇప్పించడంతో పాటుగా పేద సామాన్య వర్గాలకి ఇబ్బందులు వస్తే వాళ్ళ తరఫున బలమైనటువంటి పోరాటాలు చెయ్యబట్టే ఆయన పోరాట యోధుడిగా కూడా ఈ రోజుకి కూడా ఒక పశ్చిమ నియోజకవర్గంలోనే కాకుండా జిల్లా మొత్తం కూడా వారి యొక్క సేవల్ని కొనియాడుతా ఉన్నారు. అటువంటి స్వతంత్ర సమర యోధులు, పోరాట యోధులు, నిజాయితీకి మారుపేరైనటువంటి మరిపిళ్ళ చిట్టిగారి సిద్ధాంతాల్ని, ఆశయాల్ని, భావజాలాన్ని ఖచ్చితంగా మేమందరం కూడా కొనసాగించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అదేవిధంగా వారు ఏదైతే మార్గం చూపించారో నిజాయితీగా ప్రయాణం చేయడం, ప్రజలకి అందుబాటులో ఉండడం, ప్రజా సమస్యలు పరిష్కరించడం, అదేవిధంగా ప్రాంత అభివృద్ధికి కృషి చేయడం, వ్యక్తిగత స్వార్థం చూసుకోకుండా నిస్వార్థంగా సమాజ శ్రేయస్సు కోసమే పోరాటం చేసినటువంటి వారి లక్షణాలని ఖచ్చితంగా యువతరం కూడా మేమందరం కూడా అందిపుచ్చుకొని సమాజ హితం కోసం పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చిట్టిగారు చేసినటువంటి సేవల్ని విస్తృతంగా ప్రచారం చేసి సమాజంలో కొత్త నాయకత్వం కూడా వారి ఆశయాల్ని, సిద్ధాంతాల్ని పుణికిపుచ్చుకొని ముందుకు సాగే దిశగా కూడా మరి మేమందరం ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి మేయర్ భాగ్యలక్ష్మి గారికి, కార్పొరేటర్ రాజేష్ గారికి, పెదబాబు గారికి, అప్పాజీ గారికి, అదేవిధంగా దుర్గా బ్యాంక్ మాజీ చైర్మన్ భానుబాబు గారికి, ఇంకా పెద్దలు చాలా మంది వచ్చారు. వారందరికీ కూడా పేరు పేరున గుజ్జార్ అమర్ గారికి, ఇప్పుడే వచ్చినటువంటి మా మైలవరపు దుర్గారావు గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
గొప్ప దాతృత్వం ఉన్నటువంటి మహోన్నత నేత సర్దార్ మరిపిళ్ళ చిట్టి గారి నూట ఇరవై ఎనిమిదో జయంతి సందర్భంగా ఈరోజు కొత్తపేట కోమల విలాస్ సెంటర్లో చిట్టి గారి కార్యాలయంలోని కార్యాలయం అధ్యక్షులు పోతిన బేస్కంఠేశ్వరుడు గారు, అదేవిధంగా గుజ్జార్ అమర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం, అదేవిధంగా పళ్ళు పంపిణీ కార్యక్రమం, దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం చేయడం చాలా ఆనందదాయకం, అభినందనీయం. ఈ యొక్క కార్యక్రమంలోని కార్పొరేటర్ ఎలకల చలపతిరావు గారు, పెద్దలు బంకా హనుమంతరావు గారు, దుర్బేసుల హుసేన్ గారు, కొరగంజి భాను గారు, బీజేపీ నాయకులు పట్నాయక్ గారు, సురేష్ గారు, మురళి గారు, అనేక మంది, పొట్నూరు సురేష్ గారు, అనేక మంది నాయకులు, అనేక మంది పార్టీలకు అతీతంగా ఆయనకి ఘనంగా నివాళులు అర్పించి చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ముఖ్యంగా ఆయన మరణించి ఇన్ని సంవత్సరాలు గడిచినప్పటికీ ఆయన ఆశయం ఏదైతే ఉందో స్ఫూర్తిగా తీసుకొని వన్ టౌన్ ప్రాంతమే కాదు, విజయవాడ మహానగరంలోని అనేక మంది పార్టీలకు అతీతంగా ఆయన ఆశయ సాధన దిశగా ఈరోజు ముందుకెళ్తున్న నేపథ్యం మనం చూస్తా ఉన్నాం. ముఖ్యంగా రెండు సార్లు ఆయన శాసనసభ్యుడిగా గెలిచి తన సర్వస్వాన్ని, ఆస్తిని మొత్తం పేద బడుగు బలహీన వర్గాల కోసం అర్పించిన గొప్ప దాతృత్వం ఉన్నటువంటి మహానాయకుడు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇలాంటి నాయకుల్ని మనం ఆదర్శంగా తీసుకొని సమాజ సేవలో పునీతులు కావాలని భావితరాలు కూడా ఇలాంటి నాయకుల్ని స్ఫూర్తిగా ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్లాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జోహార్ మరుపిళ్ల చిట్టి గారు, జోహార్ మరుపిళ్ల చిట్టి గారు.
ఈరోజు సీనియర్ నాయకులు పెద్ద ఆయన మరుపిళ్ళ చిట్టి గారి నూట ఇరవై ఎనిమిదో జయంతి సందర్భంగా ఇక్కడికి నన్ను ఆహ్వానించిన అడ్డూరి శ్రీరామ్ గారికి, పోతిన బేసుకి, అలాగే అమర్కి, ఎలకల చలపతిరావు గారికి, ఇక్కడ ఉన్న అందరికీ, చిట్టిగా మరుపిళ్ళ చిట్టి గారి అభిమానులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ అవకాశం నాకు కల్పించినందుకు నేను చాలా అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే ఆయన అంత సీనియర్ నాయకుడు, ఆయన అడుగుజాడల్లో ఈ విజయవాడ నగర కాంగ్రెస్ పార్టీ ఇన్ని సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది. ఆ సందర్భంగా నన్ను ఆహ్వానించడం నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.